బుల్లితెర ప్రముఖ నటుడు శ్రీరామ్ ముఖ్య పాత్ర పోషిస్తూ రవికిరణ్ నిర్మాతగా సాయి వెంకట్ దర్శకత్వంలో వైష్ణవి క్రియేషన్స్ బ్యానర్పై బూమరాంగ్ పేరుతో ఓ లఘు చిత్రం చిత్రీకరించడం జరిగింది. ఈ బూమరాంగ్ లఘు చిత్రానికి రామస్వామి కథనందించగా సాయి వెంకట్ దర్శకుడిగా మాత్రమే కాకుండా సినిమాటోగ్రాఫర్గా కూడా పనిచేయడం జరిగింది. ఈ లఘు చిత్రానికి ఎడిటర్గా మల్లేష్ వర్క్ చేయగా బాబీ రీ రికార్డింగ్ అందించారు. మంచి మెసేజ్తో తీసిన ఈ లఘు చిత్రం ప్రీమియర్ షో శుక్రవారం ప్రసాద్ ల్యాబ్స్లో జరిగింది. ఈ ప్రీమియర్ షోకి బుల్లితెర ప్రముఖ నటీనటులు చక్రి, శ్రీవాణి, విక్రమాదిత్య, ప్రశాంతి, భరణి, కౌశిక్, రామ్ జగన్, ప్రభాకర్, రైటర్ ప్రదీప్, ఇతర నటీనటులు మరియు టెక్నీషియన్స్తో పాటుగా call free company M D Raghavan గారు మరియు వరప్రసాద్ గారు అతిథులుగా హాజరై శ్రీరామ్ నటనను, సాయి వెంకట్ దర్శకత్వ ప్రతిభను, సినిమాటోగ్రఫీని అభినందించారు.
Like and subscribe Eagle Media Works.